మెగాస్టార్ పాలిటిక్స్ను వదిలేసి 10 ఏళ్లు అయినా ఆయన్ని రాజకీయాలు వదలనంటున్నాయి. తాజాగా మరోసారి పొలిటికల్ సర్కిల్లో చిరంజీవి పేరు వినిపించడం ఏపీ వ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. చిరంజీవి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే చాలు, తామే గెలిపించుకుంటాం, తామే సీఎంను చేస్తామని చెబుతూ కాంగ్రెస్ సీనియర్ నేత చేసిన కామెంట్లు రెండు తెలుగు రాష్ట్రాలలో వైరల్గా మారిపోయాయి. కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన జోష్లో ఉన్న కాంగ్రెస్ ఏపీలోనూ అదే జోష్ను కంటిన్యూ చేయాలని చూస్తోంది. దీనిలో భాగంగానే వైఎస్ఆర్ షర్మిలను పార్టీలో చేర్చుకొని ఆమెకు ఏపీ పీసీసీ బాధ్యతలు అప్పగించింది. దీంతో వైసీపీ నుంచి వలసలు ఊపందుకుంటాయని భావిస్తున్న కొంతమంది సీనియర్లు పార్టీకి పూర్వ వైభవం వచ్చే దశ స్టార్ట్ అయిందంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇదిలా ఉండగా తాజాగా తిరుపతి మాజీ ఎంపీ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత చింతామోహన్ మెగాస్టార్ చిరంజీవిపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసి హాట్ టాపిక్ అయ్యారు. వచ్చే ఎన్నికల్లో చిరంజీవిని కనుక తిరుపతి అసెంబ్లీ నుంచి పోటీ చేస్తే ఆయన్ను 50,000 మెజారిటీతో గెలిపించుకునే బాధ్యత తనదని చెప్పుకొచ్చారు. అంతేకాదు, చిరంజీవి ఇంకా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారని, పశ్చిమ గోదావరి జిల్లాలో చిరుకు ప్రాథమిక సభ్యత్వం ఉందన్న విషయాన్ని గుర్తు చేశారు. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల వేడి మొదలైందని చెప్పిన చింతామోహన్, చిరంజీవి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే తిరుపతి అసెంబ్లీ స్థానం నుంచి గెలిపిస్తామన్నారు. కాపుల కోరిక తీరటానికి చిరంజీవిని సీఎం చేస్తామన్నట్లుగా మాట్లాడారు. ఈ విషయంపై తాను అధిష్టానంతో మాట్లాడతానని చెప్పుకొచ్చారు. అయితే కొన్నాళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉంటున్న చిరంజీవి సినిమాలపైనే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఏపీలో సత్తా చాటాలని ఉవ్విళ్ళూరుతున్న కాంగ్రెస్ నేతలు చిరంజీవిపై మాట్లాడిన మాటలు పొలిటికల్ సర్కిల్ను షేక్ చేస్తున్నాయి. ఇదే సమయంలో గాడ్ ఫాదర్ సినిమాలోని ఒక డైలాగ్ను నెటిజన్లు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. అందులో నేను రాజకీయం నుంచి దూరంగా ఉన్నాను, కానీ రాజకీయం నా నుంచి దూరం కాలేదు అనే డైలాగ్ ఉంటుంది. దీనిపై చిరుని ప్రశ్నించగా ఆ డైలాగులు విని ఎవరైనా భుజాలు తడువుకుంటే తానేమీ చేయలేనని ఆయన స్పష్టం చేసిన విషయాన్ని గుర్తు చేసి ఇది ఇప్పుడు కాంగ్రెస్ నేతలకు కూడా వర్తిస్తుందేమో అని కామెంట్లు పెడుతున్నారు. రాజకీయంగా ఒక ఇంట్లోనే చిచ్చు పెట్టే ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉంటే బెటర్ అని అంటున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.